గోపి ఫ్రమ్ చెన్నై అడుగుతా ఉన్నాడు.
ఓకే.
ఓఫిరే గారికి వందనాలు, మార్కన్నకు వందనాలు. అయ్యగారు, యెహోషువ 20వ అధ్యాయంలో నరహంతకుడి విషయమై యాజకుడు చనిపోయిన తర్వాత మరలా తిరిగి తన పురమునకు రావచ్చు అని చెప్పబడింది. నరహంతకుడికి యాజకుడు చనిపోయిన తర్వాత తిరిగి రావడానికి సంబంధం ఏమిటి? దీన్ని కొంచెం వివరంగా వివరించగలరని, అసలు యాజకుడు చనిపోయిన తర్వాత అని ఎందుకు చెప్పబడింది అంటూ అడుగుతున్నాడు.
అక్కడ ఆశ్రయపురం, ఇప్పుడు నరహంతకుడు అని అంటే అది రెండు చోట్ల రాయబడింది. ఇప్పుడు ఆయన ఇచ్చిన రెఫరెన్సే మనం చూద్దాం. ఆయన ఏ రెఫరెన్స్ ఇచ్చారు?
యెహోషువ 20వ అధ్యాయం.
అనుకోకుండా పొరపాటున ఒకని చంపిన అని ఉంటుంది 20వ అధ్యాయంలో.
నీవు ఇశ్రాయేలుతో ఇట్లనము, తెలియకయే పొరపాటున ఒకని చంపిన నరహంతకుడు పారిపోవుటకు నేను మోషే నోట మీతో పలికించిన ఆశ్రయపురములను మీరు ఏర్పరచుకునవలెను. హత్య విషయమై ప్రతిహత్య చేయవారు రాకపోనట్లు.
అది విషయం ఏంటంటే తెలియకయే పొరపాటున ఒకని చంపిన అంటే తెలియకుండా పొరపాటున ఎట్లా ఒకరిని చంపుతాడు ఎవడైనా అంటే, చెట్టు నరుకుతున్నాడు అనుకోండి, ఆ గొడ్డలి ఆ కర్ర నుండి ఆ ఇనుప గొడ్డలి భాగం ఊడిపోయి ఎవరికో తలకు కణతగ తగిలింది.
అవి
వీడికి వాడికి పరిచయమే లేదు, అనుకోకుండా వాడు కణతగ తగిలి చచ్చిపోయాడు ఆన్ the spot. అలాంటివి ప్రమాదవశాత్తు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినప్పుడు వీడి కారణంగా వాడు చచ్చిపోయాడు అన్నప్పుడు అతని బంధువులు మిత్రులు చాలా ఆవేశానికి ఆగ్రహానికి గురవుతారు. నా కొడుకును మా తమ్ముడు చంపేశావురా నువ్వు అని చెప్పి వాళ్ళు వచ్చి వీడిని దొమ్మిగా వచ్చి కొట్టి చంపేస్తారు. కాదన్నా నేను అనుకోకలేదు, అనుకోకుండా ఇది అతను ఎవరో నాకు తెలియదు, నేను ఎందుకు చంపుతాను, ఈ గొడ్డలు ఊడిపోయింది అని అంటే వింటారా అంత ఆవేశంలో?
అవును.
ముందు చూసుకోవాలిరా, అదంతా సరిగ్గా మెయింటైన్ చేయాలి. మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా? మనిషి ప్రాణం అంటే నీకు అంత లెక్క లేకుండా ఉందా? చచ్చిపోయాడు మళ్ళీ నువ్వు వెనక్కి తేగలవా వాడిని, నేను చంపేస్తాం అని వాళ్ళు ఆవేశంగా వాడిని కొట్టి చంపేసే అవకాశం ఉంది. కాబట్టి అసలు ఎలా జరిగింది హత్య అనేది న్యాయాధిపతి ఎదుట తీర్పు కొరకు రావాలి. అయితే ఆ జడ్జిమెంట్ దాకా కూడా రానివ్వరు, వాడిని చంపేస్తారు. తీర్పు జరిగేదాకా ఇతడు బ్రతుకుండాలి అంటే ఈ ప్రజల యొక్క వెర్రి అన్కంట్రోలబుల్ యాంగర్, అదుపు తప్పిన ఆవేశం ఉద్రేకానికి వాడు బలి కాకుండా ఉండాలంటే పరుగు పరుగున పోయి 6 ఆశ్రయపురాలు ఉంటాయి. యోర్దాన్ నదికి అవతల 3, యోర్దాన్ నదికి యువతల 3. ఆశ్రయపురంలో వచ్చి వాడు తల దాచుకోవాలి. తల దాచుకుంటే అక్కడి దాకా తరుముకొచ్చిన వాళ్ళకి అక్కడి నుంచి లోపలికి వెళ్ళటానికి అవకాశం లేదు. లోపలికి వెళ్ళి వాడిని చంపారనుకోండి, అప్పుడు వాడిని చంపుతారు. ఇక వీళ్ళందరూ ఇశ్రాయేలు పెద్దలందరూ కలిసి వాడిని చంపుతారు. ఏరా ధర్మశాస్త్రానికి విరోధంగా తీర్పు జరిగే దినము దాకా నన్ను కాపాడండి, నేను నిజంగా తప్పు చేస్తుంటే నన్ను చంపేయండి, కానీ నేను అమాయకుడిని, నేను కావాలని చేసింది కాదు ఈ తప్పు అని వాడు అంటుంటే ఆ తీర్పు దాకా నువ్వు అవకాశం ఇవ్వకుండా నువ్వే లోపలికి వచ్చి చంపేసాను, దేవుడు వారా అన్యాయంగా చంపుతున్నావు నువ్వు, దేవుని ధర్మశాస్త్రానికి విరోధంగా నువ్వు వాడి మీద మరణశిక్ష అమలు చేస్తారు. కనుక ఇతడు సేఫ్గా ఉంటాడు, క్షేమంగా ఉంటాడు. నరహంతకునికి ఆశ్రయపురం అంటే కావాలని పగబట్టి ద్వేషంతో చంపిన నరహంతకునికి కాదు, అది వీడి ద్వారా జరిగిందనే సంగతి అది వీడికే తెలియదు, తెలియకయే పొరపాటున అని ఉంది అలాంటి సందర్భం.
అవును.
కాబట్టి అలా అంటే వీడికి తెలియకుండానే వీడి కారణంగా ఒక మనిషి ప్రాణం పోయింది, అది సినేరియో. అది అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు బయటికి రాకూడదు. బయటకు వచ్చి ఉంటే అప్పుడు చంపారనుకోండి, అప్పుడు కేసు లేదు, చంపిన వాడిది కేసు కాదు. లోపల ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎందుకు ఇదంతా అంటే ఆశ్రయపురము, ఆశ్రయ దుర్గము ఇదంతా ఒకటే మాట. కీర్తనల గ్రంథంలో చాలాసార్లు, అలాగే యెషయా 26వ అధ్యాయంలో యెహోవాయే నిత్య ఆశ్రయ దుర్గము అని రాయబడి, దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఈ ఆశ్రయపురం అనేది మన ప్రభువైన యేసుక్రీస్తుకు సూచన, దృష్టాంతం. మనందరం కూడా తెలియకయే ఒక మనిషి మరణానికి బాధ్యులమైన వాళ్ళమే. మరి శిలువ మీద నజరేయుడని యేసు మరణించాడు, దానికి కారణం మనం, మన పాపాలు. అయితే మనం అనుకున్నామా, మనం చంపాలని చంపామా, ద్వేషంతో చంపామా? కాదు. కానీ ఆయన మరణానికైతే ఒక విధంగా మనం కారణం, మన కోసం ఆయన మరణించాడు. మనం మంచోళ్ళమై ఉంటే ఆయన మరణించాడు, మన నీతిమంతులమైతే ఆయన మరణించే అవకాశం అవసరం లేదు. కనుక మీరు సిలువ వేయబడిన, మీరు సిలువ వేసిన యేసుని అంటాడు పేతురు అపొస్తలుల కార్యాల్లో 2:37లో. చూడండి దయచేసి 36 నైనా
సార్, వారు ఈ మాట విని, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
మీరు సిలువ వేసిన యేసుని 3:15 చూడండి.
ఈ యేసుని. సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసితిరని నాకు తెలియను. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయములను ఇలాగు నెరవేర్చెను.
15 మీరు జీవాధిపతిని చంపితిరి,
చంపితిరి, మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను.
అది మీరు చంపితిరి అంటాడు. 5వ అధ్యాయం చూడండి దయచేసి 5:28.
సార్, ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపింపలేదా? ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుష్యుని హత్య మా మీదికి తేవలనని ఉద్దేశించుచున్నారని చెప్పాను.
యేసు ప్రభువును చంపిన నేరాన్ని మీరు మా మీదికి తెస్తున్నారు. ఎలా? సువార్త చెప్పి.
సువార్త చెబుతుంటే మాకు అర్థమవుతుంది మా కోసం చచ్చిపోయాడని, మేమే కారణమని అని వాళ్ళు అంటున్నారు. కనుక ఈ సువార్త బోధ మానేసేయండి అని.
ఓకే.
కనుక యేసుప్రభు వారి మరణానికి యావత్తు మానవ జాతిలో ప్రతి సభ్యుడు కూడా కారణమే యేసు ప్రభు వారి మరణానికి. కనుక ఇప్పుడు నిర్దోషి అయిన వాని మరణానికి కారణమైనందుకు మన మీద మళ్ళీ మరణం అనేది వెంటాడుస్తుంది. ముందేమో పాపాన్ని బట్టి, అపరాధాన్ని బట్టి దేవుని శిక్షగా మరణం వచ్చు, పాపము వలన వచ్చు జీతం మరణం. అయితే మనకు బదులుగా అమాయకుడు చచ్చిపోయినందుకు, నిర్దోషి చచ్చిపోయినందుకు మళ్ళీ మరణం వస్తుంది. అప్పుడు మనల్ని కాపాడే ఆశ్రయ దుర్గము కూడా యేసు ప్రభువే. ఒకడు ఆశ్రయపురం లోపలికి పోయి దాక్కున్నట్టు మనం యేసు లోపలికి వెళ్ళి దాక్కోవాలి. క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్షా విధి లేదని రోమా 8:1 చెప్పాడు. ఆశ్రయపురంలో ఉన్నవాడిని ఎవడు ఏమనకూడదు, వాడు అందులో ఉన్నంత వరకు సేఫ్. మరి యేసులో ఉన్నవాడికి కూడా అలాగే సేఫ్టీ ఉంది, క్షేమం ఉంది. అయితే వాడు అక్కడి నుంచి ప్రధాన యాజకుడు మరణించేదాకా అక్కడ ఉండాలి, మరణించిన తర్వాత రావచ్చని. ఇక్కడ మన అన్వయింపు వాస్తవ ఆశ్రయపురంలోకి వచ్చేసరికి, the real city of refuge వచ్చేసరికి యేసు ప్రభు. ఇక్కడ ప్రధాన యాజకుడు ఆయనే, ఆశ్రయపురము ఆయనే. ఇక్కడ మూడు ఆఫీసెస్లో ఉంటాడు యేసయ్య. మన కొరకు చనిపోయినటువంటి నిర్దోషి ఆయన. ఆ నేరం జరిగినందుకు మన మీదకి కోపం రాకుండా, ఉగ్రత రాకుండా కాపాడే ఆశ్రయపురము కూడా యేసుక్రీస్తే. అక్కడ ప్రధాన యాజకుడు కూడా ఆయనే. ఈ మూడు ఆఫీసెస్లో ఉంటాడు. ఇప్పుడు ప్రధాన యాజకుడు చనిపోతే నువ్వు బయటికి రావచ్చు అని ఎందుకన్నాడంటే, మన ప్రధాన యాజకుడు ఎప్పటికీ చచ్చిపోడు. ఎప్పటికీ చచ్చిపోడు కనుక దానికి అర్థం ఏంటి? నువ్వు ఎప్పటికీ అక్కడే ఉండాలి.
ఓకే.
నేను మృతుడనైతేనే కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నా.
సజీవుడు.
ఆయన చచ్చిపోతే నువ్వు బయటికి రావచ్చని ఎందుకన్నాడంటే, అన్వయింపులోకి వచ్చేస్తే అప్లికేషన్లు మన ప్రధాన యాజకుడు చచ్చిపోవడం అనేది ఎన్నడూ జరగని అసంభవమైన విషయం. ఎందుకంటే ఒకసారి మరణించి అక్షయుడిగా లేచాడుగా, ఇక మళ్ళీ మరణం ఆయనకు ఉండదు. కనుక యేసు ప్రభువులోనే మనం స్థిరంగా ఉండాలి, బయటికి వెళ్ళకూడదు అన్న పాయింట్.
ఓకే.